సో ఫస్ట్ వాళ్ళని ఇద్దరిని స్టేజ్ మీదకి నేను ఆహ్వానిస్తున్నాను. వాంగ మేళ సూసన్ వాంగ, இப்படி வந்துரு, ஏற முடியுமா? ఓకే సూసన్ இப்படி வந்துரு. వీరిద్దరు నాతో చదువుకున్న వాళ్ళండి. ఈయన మలయాళీ, ఈయన తమిళియను. మా రాష్ట్రానికి చెంది మేమిద్దరం మాత్రం తమిళియన్స్. ఈయన బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడే ఈమెను ఇష్టపడ్డాడు ఈయన. సో తమిళ్ తెలియదని నన్ను బతిలాడి తమిళ్ నేర్చుకునేవాడు, ఎందుకంటే ఈమె కోసం. వాళ్ళు ఇష్టపడి మ్యారేజ్ చేసుకున్నారు. సో నన్ను ఎక్కువగా అనాచి అంటాడు. అనాచి అంటే అన్నయ్య నాకు తమిళ్ నేర్పు, తమిళ్ నేర్పని. ఎందుకురా బాబు అంటే ఈ అమ్మాయి కోసమని. కేవలం ఈ అమ్మాయి కోసం తమిళ్ నేర్చుకున్నాడు, వివాహం చేసుకున్నారు, వెల్ సెటిల్ అయ్యారు, జర్మనీలో ఉంటున్నారు, హ్యాపీగా ఉన్నారు ఇద్దరు. వాళ్ళిద్దరికి ఒక పాప, బాబు, చక్కని పిల్లలు. వాళ్ళు కూడా వచ్చారు కానీ వాళ్ళు తిరుచిలో ఉంటున్నారు. అక్కడ సన్నీ వెళ్ళాడు కదా వైభవం, అటువంటి సంస్థ ద్వారా వీరు అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యారు. సో మన చనుబండకు రావాలనే వచ్చారు వాళ్ళు. ఇది ఇప్పటి నుంచి కాదు, దరిదాపు 2021 కరోనా టైంలో నుంచే వాళ్ళు ఇక్కడికి రావాలనే ప్రయత్నం. అని నేను అనుకునే వాళ్ళు ఎందుకు వస్తారు అన్నట్టుగా ఆలోచించాను. కానీ వాళ్ళు పట్టుదల చూడండి, మనకు నేనే చెప్తున్నా, నాకు ఉండదు ఆ పట్టుదల. వాళ్ళు రావాలి అనుకున్నారు, ఈరోజు వచ్చారు. అందుకోసం దేవుని స్తోత్రం చెప్దామా? నేను ఊహించలేదు, ఎందుకంటే 98 ఎక్కడ, 2024 ఎక్కడ, ఎవరి కుటుంబము, ఎవరి దారి, ఎవరి జీవితం అట్లా అయిపోతుంది కదా. కానీ ఆ స్నేహం అనేది దూరంగా ఉన్న ఈ ఇంటర్నెట్ ద్వారా, ఈ ఫేస్బుక్ ద్వారా ఆ యొక్క స్నేహం తిరిగి రావటం జరిగింది. సో మొత్తానికి తమిళ్ కత్తుకునీంగ నీంగ తమిళ్ బాగా నేర్చుకున్నాడు. నిన్న తమిళ్ మాట్లాడుతున్నా, ఎంత చక్కగా మాట్లాడుతున్నావు. ఒకప్పుడు తెలియక నన్ను బతిలా, నేను నాకు కోపం వచ్చేది పొద్దాక. అప్పుడు సూసన్ సునీత ఎవరు ఈ అప్పుడు సిస్టర్ ఏమన్నారంటే, ఆయన ఎందుకు నేర్చుకున్నాడంటే నన్ను లైన్లో పెట్టడానికి నీ దగ్గరికి వచ్చి తమిళ్ నేర్చుకున్నాడు. మొత్తానికి బాగున్నారు వాళ్ళు. So we are very very happy to see both of you. ఇది ఎందుకు రొంబ ఆశ్చర్యమా இருக்கு. எப்போ 98 எங்க, 24 எங்க, இதெல்லாம் கர்த்தருடைய கிருபை. So we are very very happy to see both of you. ఈ సమయమున స్త్రీలలో నుండి సునీత అలాగనే కేజాంటి గారు మీరు వచ్చి సూసన్ సునీతని మనం యొక్క సంప్రదాయ ప్రకారంగా సాల్వ ద్వారా సన్కరిద్దాం. రాగలుగుతాడు అంటే మీరిద్దరు రండి. జస్ట్ அது வந்து நம்மளுடைய சபையில் யாராவது வெளியே வந்தா సూసన్, சபைக்கு மூப்பனார் மாதிரி அவங்க. உங்களுக்காக நாங்கள் ஜெபம் பண்ணுவோம் எப்பொழுதும். நீங்கள் எங்கே இருந்தாலும் உங்களுக்கு ஒரு ஃபேமிலி இந்தியாவில் ஜெபம் பண்ணுதுன்னு ஞாபகப்படுத்துங்க. చప్పట్ల ద్వారా వాళ్ళని. Good man, very good. అట్లాగనే బాబన్న, సీనన్న మీరు కూడా ఒక్కొక్కసారి రండి. జాన్ ఫిలిప్ని సాల్వతో సన్మానించారు. అమ్మ ఇంత కవర్. చప్పట్ల ద్వారా ఆయన్ని అభినందించుదాం. సో వాళ్ళు ఈరోజు సాయంత్రం వరకు మనతో ఉంటారండి. I will call you. తిరిగి వాళ్ళు 29 జర్మనీకి వాళ్ళు వెళ్ళిపోతారు. సో వాళ్ళ కొరకు, వాళ్ళ కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థించడం. వాళ్ళిద్దరు వాళ్ళ అమ్మాయి వాళ్ళ నాన్నగారు కూడా పాస్టర్ గారే. 82 సంవత్సరం ఉంటుందంట ఆయనకి. వాళ్ళు కూడా సేవ చేసే వాళ్ళే. అబ్బాయి వాళ్ళ నాన్న కేరళ వాళ్ళు, వాళ్ళు కూడా పాస్టరే, సేవకులు పిల్లలు అన్నమాట. సమయం నేను సూసన్ సునీత వచ్చి సాక్ష్యం, உங்களுடைய வாழ்க்கையில் நடந்தது நீங்கள் సాక్ష్యం சொல்லுங்க. వాళ్ళు వస్తుంటే చప్పట్ల ద్వారా కొద్దిగా వాళ్ళ సంతోషం.
Hallelujah.
ఒకసారి స్తోత్రం చెప్దామా?
Amen. Hallelujah.
Praise the Lord.
It's my great joy and privilege to be here this morning.
సంఘస్థులరా, మీతో మీ మధ్య ఈ విధంగా నేను నిలబడటం నాకు చాలా సంతోషంగా ఉన్నది.
And after, I don't know, 22 years, I was here 2002 in Vijayawada for my YWAM outreach.
6 years. Okay, నేను విజయవాడ అనే ప్రాంతానికి 2002వ సంవత్సరములో వైవామ్ అని ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ ద్వారా నేను కూడా విజయవాడకు ఒకసారి వచ్చాను 2002లో.
And now this is my second time back to Vijayawada.
ఇది నా రెండోసారి విజయవాడ అనే ప్రాంతానికి రావటం.
And I'm really happy this morning to be here to worship the Lord with you all.
నేను నిజంగానే చెప్తున్నాను, మీతో కలిసి ఈ ఆదివారము ఆరాధనలో పాల్పొందటం నాకు చాలా సంతోషంగా ఉన్నది.
Why? Because we are brothers and sisters with Jesus Christ.
ఎందుకంటే మీరు మేము క్రీస్తునందు రక్తములో కడగబడిన దేవుని పిల్లలమై ఉన్నాం. కాబట్టి మీతో కలిసి ఈరోజు ఆరాధనలు గడపటం నాకు చాలా సంతోషంగా ఉన్నది.
Amen.
స్తోత్రం చెప్దామా?
Hallelujah. Hallelujah.
Yes.
So this morning I bring greetings to you all from back home and also from my parents in Trichy.
ఈ ఉదయకాలం మీ అందరికీ మా కుటుంబ సభ్యుల నుండి, అలాగనే మేము వచ్చిన ఆ దేశము నుండి మీకు మీ కుటుంబ సభ్యులకు మేము గ్రీటింగ్ అదే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
And also I want to thank the Lord, first of all, for this opportunity and also for our dear pastor, his wife, his children, and our dear Amma here.
మొట్టమొదటి మీ పాస్టర్ గారికి, వారి సతీమణి గారికి, వారి పిల్లలకు, అలాగనే పెద్దమ్మ గారికి నేను కుటుంబం తరపున వందనాలు చెల్లించుకుంటున్నాను.
Yeah. And this morning, I just want to share my testimony.
ఈ ఉదయకాలము నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు సాక్షిగా చెప్పాలనుకుంటున్నాను.
And as you all know, my second name is Sunita.
నా రెండవ పేరు ఏంటంటే సునీత. నా పేరు అసలు పేరు సునీత.
Yeah. I was born and brought up in a Hindu family.
నేను ఒక హిందూ కుటుంబంలో పుట్టి పెరిగిన అమ్మాయిని.
And my father, mother is there, and I have one brother who is 8 years older than me.
Okay, నాకు ఒకే ఒక సహోదరుడు ఉన్నాడు. ఆయన నాకంటే ఒక 8 సంవత్సరం పెద్ద. అలాగనే మా నాన్నగారు కూడా ఆరోగ్యంగానే ఉన్నారు, సేవలో ఉన్నారు.
Yeah. And back then, I was born in Pondicherry.
నేను పాండిచ్చేరి అనే ఒక ప్రాంతంలో పుట్టి పెరిగాను.
And my father was a priest in a Hindu temple.
మా నాన్నగారు వచ్చి హిందూ మతములో ఒక పూజారి, యాజకుడు కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి.
So this is how I was born into that family. And yeah.
నేను పుట్టకతోనే క్రైస్తవురాలను కాదండి, హిందూ కుటుంబంలో పుట్టి హిందూ బ్యాక్గ్రౌండ్లో పెరిగిన ఒక అమ్మాయిని.
And my father also was doing other business.
అలాగనే మా నాన్నగారు హిందూ మతంలో ఒక పూజారిలాగా ఉండి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మేము కాలం గడిపే వాళ్ళము.
And my father, after I was born, he decided to send me into a Christian school.
Okay, నేను పుట్టిన తర్వాత వీళ్ళ తండ్రి గారు ప్రభువులోనికి వచ్చారంట. తర్వాత సేవలో అలాగనే ప్రభువులో ఎదగాలన్న ఉద్దేశంతో బైబిల్ కాలేజీలకి, ఇటువంటి క్రిస్టియన్ సంబంధమైన విద్యా సంస్థలకు పంపించారంట.
So it was a Christian school where I went to for my LKG and UKG.
Okay, చిన్న LKG నుంచి పాపని వాళ్ళ నాన్నగారు ఏం చేశారంటే ఒక క్రిస్టియన్ స్కూల్లో చదువుకోవటానికి పంపించాడంట.
We were from a Hindu family, but Christian schools, they give a good education, so he wanted me to go to a Christian school.
మేము ఒక హిందూ కుటుంబానికి చెందిన వాళ్ళైనా మా నాన్నగారు నన్ను ఎందుకు ఒక క్రైస్తవ స్కూల్కి పంపించారంటే మంచి పాఠాలు నేర్పుతారు, మంచి ఎడ్యుకేషన్ ఇస్తారన్న ఉద్దేశముతో మా తండ్రి గారు చిన్నప్పుడే నన్ను ఒక స్కూల్కి పంపించారు. ఆ స్కూల్ వచ్చి క్రిస్టియన్ స్కూల్ అన్నమాట.
Yeah. And from there, I came to know about the love of Jesus from the school.
ఆ స్కూల్లో చదువుతున్నప్పుడు యేసు ప్రభు అంటే ఎవరు, ఆయన ప్రేమ ఎంత గొప్పది, నేను ఆ చిన్నతనములోనే ఆ క్రిస్టియన్ స్కూల్లో చదవటం వలన తెలుసుకున్నాను.
Because every day before the class start, the first period used to be Bible period.
Okay, మాకు ఉదయకాలము పాఠాలు ప్రారంభించటానికి ముందే ఫస్ట్ మా స్కూల్లో నేర్పే పాట ఏంటంటే బైబిల్ సంబంధమైన విషయాలు, ప్రార్థనలు, వీటిని నేర్పటం వలన నేను చిన్నప్పటి నుంచే క్రీస్తుని గురించి స్కూల్లో తెలుసుకున్నాను.
So that's where I came to know who is Jesus and how he loves the people and also how he loves the little children.
ఒక హిందూ కుటుంబంలో పుట్టి యేసు ప్రభుని నేను ఎలా తెలుసుకున్నానంటే, ఒక బడిలో, ఒక క్రైస్తవ బడిలో చదవటం వలన, అక్కడ నేర్చుకున్న పాఠాల వలన యేసు ప్రభు ఎంత గొప్పవాడు, ఆయన ప్రేమ ఎంత గొప్పది, ఆయన మన కొరకు చేసిన త్యాగపూరితమైన ఆ శిలువ మరణం ఎంత గొప్పదో నా చిన్ననాటి నుండి నేను తెలుసుకున్నాను.
And because of that, I stopped worshipping the Hindu gods.
Okay. అందుచేత నేను ఈ హిందూ మత సంబంధమైన ఆరాధనలు, పూజలు వీటన్నిటికీ దూరమయ్యినాను చిన్నప్పుడే. ఆ రోజు నుంచి నా జీవితాన్ని ప్రభువుకు సమర్పణ చేసుకున్నాను.
My father used to get angry and he used to beat me why I am not worshipping, but I was very strong in the faith of the Lord.
కానీ మా తండ్రి గారు ఏదో చదువుకోవటానికి క్రిస్టియన్స్ స్కూల్కి పంపానే తప్ప నువ్వు మతం మార్చుకుంటావంటే నేను పంపేవాడిని కాదు అని వాళ్ళ నాన్నగారు కొట్టేవాడంట. పూజలు చెయ్యమని, చర్చికి వెళ్ళవద్దని వాళ్ళ నాన్నగారు కొట్టేవాడంట. కానీ వాళ్ళ నాన్నగారు ఎంత వద్దన్నా క్రీస్తులో ఎదగటం, వాక్యములో ఎదగటం, విశ్వాసములో ఎదగటం, ఒక పట్టుదల కలిగి ఆమె క్రీస్తు కొరకు ఎదిగినట్లుగా తన సాక్ష్యం తెలియజేస్తున్నారు.
And during that time, as I said before, my father was also doing a business. My brother was kidnapped by somebody.
Okay. వాళ్ళ తండ్రి గారు ఈ మత సంబంధమైన మార్గాల్లో ఒక పూజారిగా ఉండినను ఆయన కుటుంబ పోషణ కొరకు చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాడంట. అందుచేత ఈ వ్యాపారం వలన కొంచెం రాబడి పెరుగుతుంది. ఆ రాబడి కొరకు ఏం చేసేవాళ్ళంటే వీళ్ళ అన్నయ్యని డబ్బు కోసం కొంతమంది కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసి డబ్బులు ఇస్తావా లేదా అని వాళ్ళ నాన్నగారిని బెదిరించడం ప్రారంభించారంట.
So my father gave complaint in the police station, but 3 days he did not come back.
అలాగనే వాళ్ళ అన్నయ్యని కిడ్నాప్ చేసిన వాళ్ళ మీద వీళ్ళ నాన్నగారు కేసు పెట్టారంట, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారంట. కానీ 3 రోజులైనా అబ్బాయిని విడిచిపెట్టకుండా వాళ్ళు ఎక్కడో రహస్యంగా బంధించారంట.
Yeah. But then I went to the school and my teachers, I told to my teachers and they said, if you pray to Jesus, Jesus will bring your brother back home.
నేను ఏడుచుకుంటా మా స్కూల్కి వెళ్ళి అక్కడున్న క్రైస్తవ టీచర్లు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పి ఇట్లా మా అన్నయ్యని కిడ్నాప్ చేశారు, డబ్బులు ఇవ్వమని బెదిరిస్తున్నారు, కాబట్టి మీరు ప్రార్థన చెయ్యమని వారికి తెలియచేస్తే వాళ్ళందరూ కలిసి మా అన్నయ్య కొరకు ప్రార్థించారు.
And then she also taught me how to pray to Jesus. I was only 3.5 years old by then.
అప్పుడు నాకు సుమారు వయస్సు ఎంత అంటారు, 4, 3.5 ఆ వయస్సు ఉంటుంది. ఆ వయస్సులోనే ఇట్లాంటి కష్టాలు వచ్చినప్పుడు ఎలా ప్రార్థన చేయాలి, ఆ ప్రార్థనలో ఎలా జవాబు పొందాలి, ఆ టీచర్లు నాకు నేర్పించటం వలన మా అన్నయ్య రక్షణ కొరకు నేను కూడా ప్రార్థన చేసే, వచ్చి రాని ప్రార్థన చేసేదానిని.
So after 3 days, I was sitting near the window after I came back from school. And then I saw my brother was coming home with another person.
Okay, తర్వాత నేను ప్రార్థన చేసిన తర్వాత నేను స్కూల్ నుంచి ఇంటికి వస్తుంటే మా అన్నయ్యతో పాటు ఇంకొకరు ఇద్దరు కలిసి వచ్చి ఒక కిటికీ దగ్గర కూర్చొని ఉన్నారు. అంటే వారు కిడ్నాప్ వాళ్ళ చేతిలో నుండి విడుదల పొంది సురక్షితంగా క్షేమముగా ఇంటికి వచ్చి చేరారు.
Then when I saw my brother coming to home from the window, I told my father, Anna is coming back home.
నేను ఎప్పుడు ఆ కిటికీ నుంచి చూస్తున్నాను మా అన్నయ్య రావటం. వెంటనే మా నాన్నగారిని పిలిచి, నాన్న అన్నయ్య వస్తున్నాడని మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుని వెళ్ళి చెప్పాను.
But my father said, no, it's not possible because the police were not able to find him.
కానీ మా నాన్నగారు అంటున్నారు, మీ అన్నయ్య రాడమ్మా, ఎందుకంటే నేను కంప్లైంట్ చేసి కూడా పోలీస్ చెప్పిన ఒక 5 నిమిషాల తర్వాత ఎవరో బయట నుంచి తలుపు తడుతున్నారు.
And when my father opened the door, my brother was there along with another person.
వాళ్ళు తలుపు తెట్టిన వెంటనే మా నాన్నగారు తలుపు తీశారు. తీసి చూస్తే బయట మా అన్నయ్య నిలబడి ఉన్నారు ఇంకొక సహోదరునితో కలిసి.
Then my father asked both of them to come inside and to sit.
అప్పుడు మా నాన్నగారు వాళ్ళిద్దరిని లోపలికి రండి, వచ్చి కూర్చోండి అని మా అన్నయ్యని చూసి చెప్పారు.
And the person told my father that he was a friend of a policeman, and then my brother escaped from the kidnappers, and then he came to the police station.
అక్కడ ఏం జరిగిందంటే మా అన్నయ్య కిడ్నాప్ వాళ్ళ దగ్గర నుంచి ఎలాగో అలాగో తప్పించుకొని బయటికి రావడం జరిగింది. వెంటనే మా అన్నయ్య బయటకు వచ్చిన తర్వాత వీళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన పోలీసు ఉంటే ఆ పోలీస్ దగ్గరికి వెళ్ళి సరెండర్ అయిపోయాడు.
And then this person, he told to the police that he can take my brother to his home.
అప్పుడు ఈ వ్యక్తి వెళ్ళి పోలీసుకు చెప్పి, ఆ అబ్బాయి వచ్చి మాకు సంబంధించిన మనిషి, అతన్ని విడిచిపెట్టండి అని కోరినప్పుడు ఆ పోలీసు వాళ్ళ సహకారంతో మా అన్నయ్య బయట రావటం జరిగింది. స్తోత్రం చెప్దామా?
And then my father, he told thank you to that person, and that person was about to go outside.
అప్పుడు మా నాన్నగారు ఏం చేశారంటే మా అన్నయ్యతో పాటు వచ్చిన ఆ అబ్బాయికి చాలా నిండు వందనాలు తెలియచేశారు. ఎందుకంటే అతని సహాయం ద్వారానే, పోలీసు యొక్క సహాయం ద్వారా మా అన్నయ్య బయటికి వచ్చాడు కనుక మా కుటుంబం తరపున వందనాలు చెల్లించుకుంటున్నాము.
And before the person was about to go, my father asked to him, "Sir, what is your name?"
మా అన్నయ్యతో పాటు వచ్చిన ఆ అబ్బాయి అడుగుతున్నాడు మా నాన్నగారిని చూసి, అయ్యా మీ పేరేంటని అడిగాడు.
And then that person said, "Sir, my name is Abraham."
అప్పుడు ఆ వ్యక్తి చెప్తున్నాడు, నా పేరు అబ్రహాము అని మా నాన్నగారికి. ఆ అబ్బాయి, మా అన్నయ్యతో వచ్చిన అబ్బాయి వచ్చి నా పేరు అబ్రహాం అని చెప్పాడు.
And I was standing behind, and when I heard the name Abraham, something was like a 1,000 watt bulb was going in.
అబ్బాయి ఎప్పుడు అబ్రహాము అని చెప్పాడో ఆ పేరు వినగానే నా మనసులో ఏదో ఒక 1000 వాట్స్ లైట్లు పరిగెత్తుతుంది చూసారా, ఆ విధంగా నా మనసులో అనిపించింది.
And then the person went away, and then my father closed the door and he came inside.
ఆ అబ్రహాము అనే పేరు కలిగిన ఆ వ్యక్తి వెళ్ళిపోయిన వెంటనే మా తండ్రి గారు మా అన్నయ్యని తీసుకొని ఇంట్లోపలికి వచ్చి తలుపు వేశాడు.
And then I went immediately to my father and I said,
నేను వెంటనే మా నాన్న దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పానండి.
"Daddy, I always say that Jesus is the real God, and that is why Jesus sent a Christian man, Abraham, to bring our brother back home."
నేను నా వయసు చిన్నది, ఒక క్రైస్తవుడు మన అన్నయ్యని కిడ్నాపర్ చేతిలో నుండి రక్షించి తీసుకొని వచ్చాడు. అతని పేరు అబ్రహాము. కాబట్టి నేను చిన్నప్పటి నుంచి నేను చెప్పినట్టుగా యేసు ప్రభు నిజమైన దేవుడు కాబట్టే అబ్రహాం అనే ఒక క్రైస్తవుడు ద్వారా దేవుడు మన కుటుంబానికి మేలు చేశాడు అని నేను వెళ్ళి మా నాన్నగారికి చెప్పాను.
I said, other religions are not real God. If they were the real God, they could have come through some other person.
చూడండి, వేరే మతములో చూస్తే వేరే మతంలో ఎన్నో దేవతలు అనబడిన వారు ఉండినా వాళ్ళు నిజమైన దేవుళ్ళు మాత్రం కాదు. ఒకవేళ నిజమైన దేవుళ్ళైతే ఆ దేవుడే వచ్చి మనకు సహాయం చేసేవారు. కానీ ఎవరు అలా చేయలేదు. ఒక క్రైస్తవుడు ద్వారా మన కుటుంబానికి దేవుడు సహాయము చేశాడు. స్తోత్రం చెప్దామా?
Amen. Amen. So my father was, he didn't expect that from me, being a very small girl, but he didn't have any answer to answer me that day.
చూడు, నా వయసు చిన్నది, నేను చెప్పగానే మా నాన్నగారు నా దగ్గర ఇటువంటి ప్రశ్నలు ఇటువంటి సమాధానాలు ఎదురు చూడాలి. ఎందుకంటే నిజమైన దేవుడు యేసు ప్రభుని మా నాన్నకి చెప్తున్నప్పుడు ఆయన ఆశ్చర్యపోతున్నాడు. చిన్న వయస్సు, ఇప్పుడే ఇలా చెప్తుంది ఏంటని ఆయన ఆశ్చర్యపోతున్నాడు.
And after that, he never beat me. He just allowed me to worship Jesus.
ఒకప్పుడు యేసు ప్రభుకు ప్రార్థన చేస్తుంటే నన్ను కొట్టేవాడు, తిట్టేవాడు. మా అన్నయ్య బయటికి వచ్చిన తర్వాత యేసు ప్రభుకు నేను ప్రార్థన చేసిన, ఆరాధనకు వెళ్ళిన అప్పటి నుంచి మా నాన్నగారు నన్ను కొట్టేవాడు కాదు, తిట్టేవాడు కాదు. ఎందుకంటే ఆయనలో కూడా యేసు ప్రభు మీద ప్రేమ ఏర్పడ్డది. స్తోత్రం చెప్దామా?
Hallelujah. And to make the story real short, my father had again a problem in the business. So we went to Bangalore. From Pondicherry, we shifted to Bangalore.
తర్వాత మా నాన్నగారు చేస్తున్న చిన్నపాటి వ్యాపారంలో కొంచెం మార్పు చేర్పు కొరకు వీళ్ళు ఏం చేశారంట, పాండిచ్చేరి అనే ప్రాంతం నుంచి బెంగళూరు అనే పట్టణానికి వాళ్ళు మారటం జరిగింది. ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్తున్నారు వ్యాపారం కోసం.
Yeah. And in Bangalore, my mother's sister was already a Christian.
అక్కడ బెంగళూరులో మా యొక్క పిన్ని వాళ్ళందరూ కూడా క్రైస్తవుల కుటుంబానికి చెందిన వాళ్ళు, ప్రభు నమ్ముకున్న వాళ్ళే.
So my father said to my mother, you and the children can go to Bangalore, but I will not come because if I come there, you will make me Christian.
చూడు, వీళ్ళ నాన్నగారు ఒక మాట చెప్పారంట వీళ్ళ అమ్మగారితో, మీ చెల్లెలు వాళ్ళందరూ కూడా క్రిస్టియన్స్గా మారిపోయారు, కావాలంటే నా పిల్లలతో పాటు మీరు బెంగళూరుకి వెళ్ళండి, నేను మాత్రం రాను, నేను వస్తే నన్ను కూడా మీరు చర్చికి రమ్మంటారు, నన్ను కూడా క్రైస్తవులుగా మారమంటారు, అందువలన నేను బలవంతంగా క్రీస్తులోనికి రాలేను, మీరు వెళ్ళండి అని వీళ్ళ నాన్నగారు వీళ్ళ అమ్మగారికి చెప్తున్నారంట.
So we all went, we three of us, we went to Bangalore, and then my mother became a Christian there, and she was waiting to be baptized.
చూడండి, బెంగళూరుకి వెళ్ళిన తర్వాత వీళ్ళ అమ్మగారు కూడా వాళ్ళ చెల్లెలతో కలిసి ప్రభువును గురించి తెలుసుకొని బ్యాప్టిజం తీసుకొని రక్షించబడ్డారు. వీరు కూడా బ్యాప్టిజం తీసుకొని రక్షించబడ్డారు. మొత్తానికి వాళ్ళ నాన్నగారు తప్ప మిగిలిన వీళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రభునందు రక్షించబడ్డారు. అందుకోసం స్తోత్రం చెప్దామా? రైట్.
And then one day my father came to visit us in Bangalore, but he said he will not come to the church.
వీళ్ళ నాన్నగారు కొంతకాలం తర్వాత బెంగళూరులో ఉన్న వీళ్ళని చూడటానికి వెళ్ళాడంట. అక్కడికి వెళితే వీళ్ళందరూ చర్చికి వెళ్తున్నారు, కానీ ఆయన మాత్రం చర్చికి వెళ్ళటానికి ఇష్టపడట్లేదు.
But I told him, Daddy, you can come to the church. You sit in the back chair. Before the church finish, you can come home.
నేను చెప్పేవాడిని, నాన్నగారు మీరు చర్చికి రండి, వేరేమీ లేదు, వచ్చి కనీసం వెనకాల కూర్చోండి, ప్రార్థన అయిపోయే లోపు మీరు బయటికి వెళ్ళిపోండి, మిమ్మల్ని ఎవరు ఏమనరు అని నేను బతిమలాడేదానిని.
So because I said my father came to the church that Sunday,
okay. ఒక ఆదివారం అయితే నా మాట కాదనలేక మా నాన్నగారు చర్చికి వచ్చి వెనకాల కూర్చున్నారు ఎవరికి తెలియకుండా.
but nobody in the church know who my father was.
కానీ ఆ చర్చిలో మా నాన్నగారు ఎవరో ఎవరికి తెలియదు, ఒక అజ్ఞాతలాగా వచ్చి కూర్చునేవాడు.
Nobody know his name.
అతని పేరు ఎవరికి కూడా తెలియదండి.
So when the worship was going on,
ఆ రోజు ఆరాధనలో బలంగా ఆరాధన జరుగుతుంది.
Some person, one of the person, she started prophesying.
Okay, ఆ ఆరాధన సమయంలో ఒక విశ్వాసి ఆమెకే తెలియకుండా ప్రవచనాలు చెప్పటం మొదలుపెట్టిందంట.
And she said the name and she said, God is calling you to do his ministry.
ఆ విశ్వాసి ప్రవచనం చెప్తున్నప్పుడు మా నాన్నగారి పేరును అచ్చం అలాగనే ఆ పేరుతోనే పిలిచి, దేవుడు నిన్ను ఇలా చెప్తున్నాడు, దేవుడు చెప్తున్నాడని ప్రవచనము ద్వారా దేవుడు మాట్లాడాడట. స్తోత్రం చెప్దామా?
Amen. When my father heard that, he got afraid and he came home.
అప్పుడు వాళ్ళ నాన్నగారు ఆశ్చర్యపడిపోయారంట. ఎందుకంటే నా పేరు ఎవరికి తెలియదు, ఆమె ఎవరో లేచి నిలబడి నా పేరుతో మాట్లాడుతున్నాడు, నా పేరు చెప్పి పిలుస్తున్నాడు దేవుడని చెప్తుంటే ఆ మాట వింటున్నప్పుడు వీళ్ళ నాన్నగారు భయపడిపోయి షాక్ అయ్యి వెనక్కి వెళ్ళిపోయాడంట.
And then he said, if God is the real God, why he needs to talk to other person? He can talk directly to me.
అప్పుడు వాళ్ళ నాన్నగారు ఒక మాట అన్నాడంట, నిజంగానే యేసు ప్రభు నిజమైన దేవుడైతే వేరే స్త్రీ ద్వారా నాతో మాట్లాడటం ఎందుకు, డైరెక్ట్గా ఆయన నాతో ఏం చేయాలా, మాట్లాడాలా అని ఆయన వాదిస్తున్నాడంట వీళ్ళతో.
So after some months, when he was sleeping in the night, God directly spoke to him.
కొన్ని నెలల తర్వాత ఒకరోజు నిద్రపోతుంటే నిద్ర సమయంలో ప్రభు అయిన యేసు మా తండ్రి గారితో సూటిగా మాట్లాడాడు. స్తోత్రం చెప్దామా?
Amen. Our God can speak all the languages. So God talked to him in Tamil. He spoke to him.
మీకు ఒక విషయం చెప్తున్నా, మన దేవుడు ఏ భాషలో కానీ మాట్లాడగలడు. ఆ సమయంలో మా నాన్నగారితో తమిళం భాషలో మాట్లాడాడంట.
And then after that, my father gave his life to the Lord. He got baptized, and when he was 42 years old when he went to Bible college.
చూడండి, ఆయనకి 42 సంవత్సరం వయస్సు వచ్చినప్పుడు ప్రభు మాట్లాడాడు మా నాన్నగారితో. ఆ వయస్సులో బాప్టిజం తీసుకున్నాడు, ఆ వయసులో బైబిల్ కాలేజీకి వెళ్ళాడు, ఆ వయసులో సేవ ప్రారంభించాడు. అప్పుడు ఆయనకు వయసు అంట 42 సంవత్సరం వయస్సు.
So 3 years he studied in Bible college, and then he became a pastor.
చూడండి, 42 సంవత్సరంలో బైబిల్ కాలేజీకి వెళ్ళి 45 సంవత్సరంలో పూర్తి చేసుకొని అప్పుడు ఆయన పాస్టర్గా మారాడు. ఒక హిందూ మత గురువుగా ఉన్న మా నాన్నగారు ప్రభువును బట్టి, ఆయన ప్రేమను బట్టి ఈరోజు ఒక పాస్టర్గా మారారు. ఈరోజు మంచి ఆరోగ్యంగా, సురక్షితంగా సేవ చేస్తున్నాడు. స్తోత్రం చెప్దామా?
So later my brother also went to Bible college. He also became a pastor.
మా నాన్నగారు పాస్టర్గా మారిన తర్వాత మా అన్నయ్య కూడా ప్రభువుని తెలుసుకున్నాడు. ఆయన కూడా బైబిల్ కాలేజీకి వెళ్ళాడు, ఆయన కూడా పాస్టర్గా మారాడు, ఆయన కూడా ఇప్పుడు సేవ చేస్తున్నాడు. స్తోత్రం చెప్దామా?
Amen.
But because of the whole family becoming Christian, his family, his brothers, they kicked him out from the family.
చూడండి, మా కుటుంబం అంతా క్రీస్తులోనికి వచ్చి క్రైస్తవులుగా మారారని మా అన్న తోబుట్టువులు ఉన్నారు, మా నాన్నగారితో పుట్టిన వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారు కదా, వాళ్ళందరూ కలిసి మా నాన్నగారిని కొట్టి బయటికి తరిమేశారు క్రైస్తవ మతంలో వచ్చామని.
They made him sign in the paper and they said, you and us, we don't have any more connection.
వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు క్రైస్తవ మతంలోనికి వెళ్ళావు గనుక తండ్రి ఆస్తిలో నుండి మీకు కానీ మీ పిల్లలకు కానీ ఏ వాటా ఇవ్వము అని గొడవ పెట్టారంట.
And one of his brothers said, because you became a Christian, you and your family will go to the streets and you will beg for money.
అయ్యో, మా పెదనాన్న వాళ్ళు ఏమన్నారంటే, మీరు క్రిస్టియన్స్గా మారారు గనుక మీరు వీధిలో వెళ్ళి యేసు ప్రభు గురించి చెప్పి భిక్షమెత్తి బ్రతకండి, తండ్రి ఆస్తి కొరకు మాత్రం రావద్దని వీళ్ళ పెదనాన్నగారు చాలా కఠినంగా మాట్లాడాడంట.
And my father said, I will not come to the streets because I am serving the living God. He will never bring me into that situation.
కానీ మా తండ్రి గారు ఏమన్నారంటే, నేను నమ్మిన యేసు ప్రభు సజీవుడు, నన్ను నా కుటుంబాన్ని భిక్షమెత్తనీయడు, ఆయన మమ్మలను పోషిస్తాడని వాళ్ళ తండ్రి గారు తన తోబుట్టువులతో వైరాగ్యంగా మాట్లాడాడట. స్తోత్రం చెప్దామా? స్తోత్రం చెప్దామా?
And who spoke to him? His brothers, all of them passed away. But my father is 81 years old and he is doing the Lord's ministry.
మా తండ్రి గారికి వ్యతిరేకంగా మాట్లాడిన తోబుట్టువులందరూ చనిపోయారండి. ఇప్పుడు మా నాన్నగారికి 81 సంవత్సరం వయస్సు, మంచి ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పటికీ ప్రభు సేవలో ఆయన కొనసాగుతున్నారు. చేతుల పైకెత్తి స్తోత్రం చెప్పండి.
Amen. Hallelujah. Amen. So this is the Lord that we serve today.
ఇటువంటి దేవునికి మనము ఆరాధన చేస్తున్నాము. హల్లెలూయా.
Amen. Whoever trusts in the Lord will never be put to shame.
చూడండి, ఎవరైనా ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో వారు ఎన్నటికీ సిగ్గుపరచబడరు అని వాక్యంలో రాయబడినట్లుగా మేము మా కుటుంబము ఆ యెహోవానే సేవిస్తున్నాము.
Amen.
Amen.
Do you believe that our God will never put us to shame? Do you believe that?
మీరు నమ్ముతున్నారా మన దేవుడు ఎప్పుడు కూడా సిగ్గుపరచబడనీయడు? నమ్ముతున్నారా? నమ్ముతున్నామన్న వాళ్ళు చేతులెత్తండి.
Amen. Hallelujah.
Hallelujah, hallelujah.
Amen. Yeah. So today we all, the whole family, we are Christians, we are pastor's family, and we are serving the Lord.
ఈరోజు మేమందరం హిందూ కుటుంబంలో నుండి క్రైస్తవ కుటుంబంలోనికి వచ్చాం. మేమందరం సేవ చేస్తున్నాం, పరిచర్యలో ఉంటున్నాం.
కాబట్టి ఆ పరిచర్యలో ఎంతో ఆనందాన్ని పొందుతున్నామని మీ ఎదుట నేను సాక్ష్యం చెప్తున్నాను.
Amen. And I also went after my school, I went to the Bible college and I studied 6 years in Bible school, and then I gave my life to the Lord. One wanted to become a missionary.
నేను తర్వాత ప్రభులోకి వచ్చిన తర్వాత నేను కూడా బైబిల్ కాలేజీకి వెళ్ళాను. 6 సంవత్సరం చేశాను బైబిల్ కాలేజీలో. తర్వాత మిషనరీగా వెళ్ళాను ప్రభు సేవ కొరకు.
And then I got married to my husband, and then we have 2 children, as we said before, and today we are serving the Lord.
నేను పెళ్లి చేసుకున్న తర్వాత నాకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు పాప. నా భర్తతో కలిసి మేము సురక్షితంగా ప్రభు సేవలో ఉంటున్నాము, హ్యాపీగా ఉన్నామండి.
Amen.
Amen, amen.
Amen. So this morning I want to encourage you all, trust in the Lord and He will never bring us to shame.
నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, ప్రభునందు నమ్మకం ఉంచండి, మీరు ఎప్పుడు సిగ్గుపరచబడరు.
Amen.
దేవుడే మిమ్మలను ఆశీర్వదించును గాక.
Amen.
స్తోత్రం చెప్దామా?
Amen.